హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదా? ఈ రోజు మన వీడియో వచ్చేసి అమెరికాలో దొంగతనాలు చూడండి ఎంత భారీ ఎత్తున జరుగుతున్నాయి అంటే, అమెరికాలో దొంగతనాలు చేయడానికి కారణం అమెరికన్స్ కాదండి. అమెరికన్స్ చాలా తక్కువ దొంగతనాలు చేస్తారు. ఎందుకంటే ఇంత పెద్ద పెద్ద భారీ ఎత్తు దొంగతనాలు చేయడం వాళ్ళ వల్ల కాదు. ఇదంతా కూడా ఎవరు చేస్తున్నారంటే అమెరికా వలసదారులు ఎవరైతే వెళ్తున్నారో వాళ్లే చేస్తున్నారు ఇలాంటి దొంగతనాలు ఈ మధ్య. అందుకనే ట్రంప్ అందరినీ ఎల్లగొట్టాలి ఎల్లగొట్టాలి అంటున్నాడు. ట్రంప్ వచ్చిన తర్వాత వేరేలాగుంది అమెరికా అంతా కూడా నువ్వు ఒకటే పుకార్లు చేస్తున్నారు కదా, దానికి కారణం రీజన్ ఏంటో ఇక్కడ చూడండి. చిన్న విజువల్స్ చూస్తే మీకు అర్థమైపోయింది. అంటే వీళ్ళు పని చేసుకోవటానికి బతక చేతకాని వాళ్ళందరూ కూడా అమెరికా వెళ్ళి ఇలాంటి పనులు చేస్తున్నారు. వీళ్ళంతా కూడా ఎక్కడి నుండో వచ్చిన వలసదారులు. అంటే వీళ్ళందరూ కూడా ఇల్లీగల్ అనమాట. లీగల్ గా వచ్చిన వాళ్ళు కూడా కాదు, ఇల్లీగల్ గా వచ్చిన వాళ్ళు. వీళ్ళందరూ కూడా ఈ మధ్యకాలంలో పంపించేయాలి అని చాలా ప్రయత్నాలు చేస్తున్నారు. చాలా ప్రయత్నాలు చేస్తున్నా కూడా అడ్డం తిరిగి కూర్చుంటుంది కూడా వీళ్ళే. మేము ఎల్లము అమెరికా వదిలిపెట్టి నువ్వేం చేస్తావో చేసుకో అంటుంది కూడా ఇలాంటి వాళ్ళే. వీళ్ళందరూ ఎక్కడి నుండి వచ్చిన వాళ్ళు అంటే చైనీస్ ఉన్నారు కొంతమంది, కొంతమంది స్పానిష్ ఉన్నారు. వీళ్ళందరూ కూడా అక్కడికి వచ్చిన తర్వాత అంతా అక్రమాలకు పాల్పడి ఇలాంటి పనులు చేస్తున్నారు. చూడండి ఇక్కడ దొంగతనం కూడా ఎంత ఈజీగా సింపుల్ గా చేస్తున్నారంటే ఒకేసారి మందలు మందలు వస్తా ఉంటారు. మనకి పూర్వకాలంలో కూడా పెద్దవాళ్ళు చెప్తా ఉంటారు ఏమనంటే, బందిపోట్లు ఉండేవాళ్ళు అప్పట్లో. బందిపోట్లు అందరూ కూడా దోసుకోవటానికి వచ్చేవాళ్ళు. దోసుకోవటానికి వచ్చి వీళ్ళు భయపడేవాళ్ళు. అందరూ ఇలానే ముసుగులు వేసుకొని, అంటే ముసుకంటే ఆ రోజుల్లోనే వాళ్ళు తలగుడ్డ చుట్టుకొని తలకి ఎక్కడ ఫేస్ కనిపించకుండా గుర్రాల మీద వచ్చేవాళ్ళు అంట. వాళ్ళు గుర్రాల మీద వచ్చి బందిపోట్లు దోసుకుపోయేవాళ్ళు అంట. అంటే పిల్లప్పుడు చెప్తా ఉండేవాళ్ళు, వచ్చినప్పుడు ఎవరున్నా సరే వాళ్ళని కొట్టడం కానీ చంపడం కానీ అమాంతం ఎంత ఉంటే అంత దోసుకెళ్ళటం. అంటే వాళ్ళు కూడా అలానే చాలా మంది గుంపులు గుంపులు రావడం, దోసుకుపోవటం, ఊరు ఊరిని దోసుకెళ్లే వాళ్ళు అంట. సేమ్ అమెరికాలో కూడా అలానే చేస్తున్నారు. ఎవరన్నా అమెరికా వెళ్ళి ఉండాలి అంటే ఇలాంటి ప్లేస్లో మాత్రం పొరపాటును కూడా ఉండకండి. కొన్ని కొన్ని ఏరియాలు అయితే చాలా డేంజరస్ ఏరియాలు ఉన్నాయి. అమెరికా అంటే డేంజర్ అనుకుంటాం కానీ అమెరికన్స్ వల్ల డేంజర్ కాదు, అమెరికాలో ఉంటున్న వలసదారుల వల్లే ఎక్కువ డేంజరస్ ఉంటుంది. వీళ్ళు రావటం చూడండి, కార్తో వచ్చారు. కార్తో అందరూ కార్లు వేసుకొని వచ్చారు, చాలా మంది వచ్చారు. వెంటనే కార్ తోటి ఏదైతే డోర్ ఉందో మెయిన్ డోర్, డోర్ను గుద్దేశారు. డోర్ను గుద్దంగానే డోర్ ఓపెన్ అయింది. డోర్ ఓపెన్ అవ్వంగానే టక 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 అందరూ దిగి లోపలికి వెళ్ళిపోయారు. షాప్ లోపలికి వెళ్ళిపోయారు. ఉన్నదంతా దోసుకొని మూటలు కట్టుకొని వచ్చి మళ్ళీ కారు ఎక్కారు. ఆ కారులోకి వెళ్ళేటప్పుడు ఒకళ్ళు ఇద్దరు జారి కింద కూడా పడ్డారు. ఎందుకంటే వాళ్ళు హడావుడిగా వెళ్తున్నారు కాబట్టి. వీళ్ళని కాదు పట్టుకున్నారు అనుకోండి, పట్టుకోవటం కూడా వీళ్ళని పెద్ద టైం ఏమి ఇవ్వరు. వాళ్ళు కొంచెం దూరం వెళ్ళేలోపే పట్టుకుంటారు, అంత అడ్డగోలుగా ఏమి వదిలిపెట్టరు. కానీ వీళ్ళు వచ్చేటప్పుడు కానివ్వండి, వెళ్ళేటప్పుడు కానీ వీళ్ళ వల్ల ఏరే వాళ్ళు కూడా చనిపోయే అవకాశం ఉంటుంది. ఎందుకంటే వీళ్ళు వచ్చేటప్పుడు ఒకేసారి గన్స్తో ఒకటి వస్తున్నారు, బెదిరించాలి కదా, బెదిరించడం కానీ లేదంటే అమాంతం వీళ్ళు కాల్పులు జరపడం కానీ ఏదైనా చేస్తున్నారు. వీళ్ళ వల్ల ఎక్కువ డేంజరస్ ఉంది. ఇలాంటి నేరాలకు పాల్పడుతున్న వాళ్ళు ఎక్కువగా చైనీసు, స్పానిష్ వాళ్ళు ఉన్నారని చెప్తున్నారు. ఈ రెండు దేశాల నుంచి వచ్చిన వాళ్ళు ఎక్కువ మంది ఇలాంటి నేరాలకు పాల్పడుతున్నారని చెప్పేసి వీళ్ళని ఇక్కడ నుండి తరిమి కొట్టాలి అని చూస్తున్నారు. కానీ మంచి పనులు చేసే వాళ్ళు ఎవరిని ఏమి అమెరికా ప్రభుత్వం అన్నది వదులుకోవాలి అనుకోదు. ఇలాంటి నేరస్తుల్ని, నేర చరిత్ర ఉన్న వాళ్ళని మాత్రమే బయటికి పంపించేద్దామని చూస్తుంది. ఇప్పుడు చూసారా, స్టోర్లో దొంగతనాలు కూడా ఎక్కువగా ఎవరు చేస్తున్నారు? ఇండియా నేమ్ అయితే ఇండియా వస్తుంది, కానీ చేస్తున్న వాళ్ళు ఎవరు? ఎక్కువ గుజరాతీ కమ్యూనిటీకి సంబంధించిన వాళ్ళు ఎక్కువగా దొంగతనాలు చేస్తున్నారు. వీళ్ళు ఎక్కువగా దొంగతనాలు చేసేది కూడా ఎలా అంటే, అక్కడ వెళ్ళేటప్పుడేమో మామూలుగా వీళ్ళు ఏమి లీగల్గా వెళ్ళట్లేదు, ఇల్లీగల్గా వెళ్తున్నారు. ఇల్లీగల్గా వెళ్ళినప్పుడు అక్కడ ఉండటానికి, వీళ్ళు తినడానికి, బతకటానికి, సంపాదించుకోవడం కష్టం కాబట్టి ఇలా దొంగతనాలకు పాల్పడుతున్నారు. ఎక్కువగా చూడండి ఎంత మంది ఇప్పుడు ఈ మధ్య కాలంలో వీడియోలు వస్తున్నాయి. ఎవరు పట్టినా కూడా ఈ టార్గెట్ స్టోర్లకు వెళ్ళటం, అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళకి నచ్చిన ఐటమ్స్ అన్ని తీసుకోవటం, కొన్ని ఐటమ్స్ కనపడకుండా లోపల వేయటం, కొన్ని ఐటమ్స్ పైన ఉన్న వాటి వరకు బిల్ వేసుకొని రావటం, ఆ బిల్ వేసుకొని వచ్చేటప్పుడు వీళ్ళు పట్టుకోవడం, ఇదే జరుగుతుంది. ఇది ఒక రకం బ్యాచ్. కానీ ఇప్పుడు వీళ్ళు ఇలా డైరెక్ట్ షాపుల మీద పడి దోసుకునే బ్యాచ్ చాలా మంది ఉన్నారు. వీళ్ళు ఎలాంటి షాపులు ఎంచుకుంటారంటే ఎక్కువగా గోల్డ్ షాపులు కానివ్వండి, సెల్ ఫోన్ అంటే మొబైల్ షాపులు ఉంటాయి కదా, మొబైల్ షాపులు కానివ్వండి, లేదంటే ఏదన్నా కొంచెం బాగా దీంట్లో ఎక్కువ ఇన్కమ్ వస్తుంది అనుకునే షాపులు కొన్ని కొన్ని ఉంటాయి కదా, అలాంటి వాటికి ఎక్కువగా వీళ్ళు మొగ్గు చూపుతూ ఉంటారు. బట్టల షాపుల జోలికి అంత పెద్దగా ఏం పోరు, బట్టలు అలాంటివి ఏం కాదు, కానీ ఎక్కువగా గోల్డ్ షాపుల మీద వీళ్ళు దృష్టి పెడుతున్నారు. అలానే మొబైల్ షాపుల మీద కూడా దృష్టి పెడుతున్నారు. పెట్టి వెళ్ళటం, ఇంక ఇలా అమాంతం కార్లతోటి డోర్లు గుద్దేయటం, గుద్దేసి లోపలికి పరిగెత్తుకుంటూ వెళ్ళి చూసారా ఎంత మంది వచ్చారో, మినిమం ఒక 15 మంది దాకా ఉన్నట్టు ఉన్నారు. టకాటకా వచ్చారు. ఎవరికి వాళ్ళు కార్లు వేసుకొని వచ్చారు. కార్లు వేసుకొని మళ్ళీ వెళ్ళిపోయేటప్పుడు ఒకడేమో వాళ్ళకి సిగ్నల్ ఇస్తా ఉన్నాడు, వెళ్ళండి వెళ్ళండి అని చెప్పి, మళ్ళీ రాండి రాండి అని చెప్పేసి ఇలా ఉంటుందన్నమాట. ఇలాంటి దొంగల ముఠాల మొత్తాన్ని కూడా బయటికి పారదోలాలి అనుకుంటున్నారు. బయటికి పారదోలాలి తప్పదు, ఎందుకంటే ఇలాంటి వాళ్ళ వల్ల
July 2025.
The setting, the largest Chinese community in California. The suspect, identified by investigators as a key link between Chinese criminal networks and Mexico's cartels. Federal agents say his arrest was Mexican cartels moved the drugs. Chinese criminal groups managed the fronts, washed the money, and exploited vulnerable women. A cycle repeated again and again, neighborhood.
చాలా ప్రమాదం ఉంది అమెరికాకి. అమెరికాకి అసలు ప్రమాదం పొంచి ఉంది వీళ్ళ వల్ల. ఎందుకంటే వీళ్ళు ఇంత డేంజరస్ పనులు చేస్తున్నారు కాబట్టి, ఇంత డేంజరస్ డ్రగ్స్ ఏంటి, మాదక ద్రవ్యాలు మొత్తం వీళ్ళు రవాణా చేస్తున్నారు. డ్రగ్స్ అయితే ఇక చెప్పనక్కర్లా, కింటాల్లో డ్రగ్స్. ఎంత మంది క్రిమినల్ ఉన్నారంటే వీళ్ళు కింటాల్లో డ్రగ్స్, అసలు కింటాలని వీళ్ళు డ్రగ్స్ కూడా కింటాలు కాదు, వీళ్ళు టన్నుల్లో కొద్దీ దిగుమతి చేస్తున్నారు అమెరికాకి. టన్నుల కొద్దీ ఈ మధ్యకాలంలో బాగా పట్టుకుంటున్నారు. అందుకని ఇప్పుడు ఈ మధ్యకాలంలో అమెరికా ప్రెసిడెంట్ కూడా ట్రంప్ వీళ్ళందరినీ పారదోలాలి పారదోలాలి. ఇప్పుడు ఎవరైనా ఏ దేశానికైనా ఇప్పుడు ఒక మంచి ప్రధానమంత్రి కావాలి అనుకుంటా ఉంటారు. ఇప్పుడు మన దేశానికైనా ప్రెసిడెంట్ అనేవాళ్ళు చాలా మంచి వాళ్ళు అయి ఉండాలి, చాలా సమర్థులు అయి ఉండాలి. సమర్థులు అయి ఉంటేనే దేశం బాగుపడుద్ది. ఇప్పుడు మనం కూడా ఏమనుకుంటున్నాము, మనకి నరేంద్ర మోదీ గారే కావాలి అనుకుంటున్నాం. ఎందుకంటే మన దేశం బాగుపడాలి అంటే ఆయనే ఉండాలి, మన నాయకుడిగా ఆయనే ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు మనకి రోడ్లు కానివ్వండి, అభివృద్ధి అంతా కూడా చాలా బాగా వస్తుంది. ఇంతకుముందు గతంతో పోల్చుకుంటే ఇప్పుడు చాలా బెటర్ గా ఉంది. కానీ ఇంకా బెటర్ గా ఉండాలని ఆశిద్దాం. ఎందుకంటే ఇప్పటికీ ఇంకా కొంత మారలేదు. ఈ మురికి వాడలో మురికి చెత్త అన్నది ఎక్కడిదక్కడే రోడ్ల మీద వేస్తానే ఉన్నారు. దీని గురించి నేను ఇంకొక వీడియో చేస్తాను. కానీ ఎవరైనా ఒక మంచి నాయకుడు కావాలి అనుకుంటారు. మంచి నాయకుడు అనేది ఉంటేనే అక్కడ జనాలు ప్రశాంతంగా బతకగలుగుతారు. అలానే ట్రంప్ అనేవాడు మంచివాడు అని చెప్పేసి అనుకుంటున్నారు. ఇలాంటి పనులు చేసే వాళ్ళకి నచ్చక వద్దు అనుకుంటున్నారు. కానీ కొన్ని కొన్ని పనులు అంటే వాళ్ళ దేశానికి అభివృద్ధి జరగాలి అనుకునే కొన్ని కొన్ని పనులు మంచి పనులు చేస్తున్నాడని కొంతమంది అనుకుంటున్నారు. కొంతమంది మాత్రం వద్దు వద్దు దిగిపోవాలి అంటున్నారు. ఇది నా మాట కాదు, అక్కడ మామూలుగా జనాలు ఏదైతే అనుకుంటున్నారో దాని గురించి చెప్తున్నాను. ఎందుకంటే వాళ్ళ దేశాన్ని బాగు చేద్దాము అనుకుంటున్నాడు, సాధ్యమైనంత వరకు వాళ్ళ దేశాన్ని బాగు చేద్దాము అనుకుంటున్నాడు. ఇలాంటి వాళ్ళందరినీ తరిమి కొట్టాలి అనుకుంటున్నాడు. ఇప్పుడు ఈ క్రిమినల్ మైండ్ ఉన్న వాళ్ళు, నేరస్తులు, ఇలాంటి వాళ్ళు అసలు నా దేశంలో ఉండటానికి వీల్లేదు. ఎవరైనా సరే క్రిమినల్ మైండ్ సెట్ ఉంటే అసలు రావద్దు. ఇంత దూరం వచ్చిన తర్వాత కూడా మళ్ళీ మిమ్మల్ని మేము రిటర్న్ పంపించేస్తాం, మీకు ఏమాత్రం క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ ఉంటే అని చెప్తున్నారు. క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ అంటే ఏంది అంటే వీళ్ళకి కొన్ని కొన్ని పోస్టులు పెట్టడం, ఎవరైతే చేసిన పోస్టులు పెట్టడం, లేదంటే ఇప్పుడు కొన్ని కొన్ని సందర్భాల్లో ప్రతిదానికి ముందుకెళ్తా ఉంటారు. ఏదన్నా ఒక ర్యాలీ జరుగుతుంది అనుకోండి, ఆ ర్యాలీలోకి వెళ్ళడం, పాల్గొనడం, అక్కడ ఏదైనా దుమారాలు లేపటం, ప్రతిదానికి అంటే ముందుకెళ్ళి నిలబడే వాళ్ళు కూడా రావడానికి వీల్లేదు అంటారు. ఇలాంటివి చాలా చాలా ఉన్నాయి చెప్పుకుంటూ పోతే. కానీ ఇలాంటి వాళ్ళందరూ అసలు రావద్దు మా దేశానికి అంటున్నారు. ఎందుకంటే ఇదంతా కూడా చిలికి చిలికి గాలివాన అవుతుంది. ఇప్పుడు ఏదైతే వీళ్ళందరూ కూడా స్పానిష్ వాళ్ళు కావచ్చు, చైనీస్ వాళ్ళు కావచ్చు, లేదంటే పక్కనున్న మెక్సికో ఉంది, మెక్సికో వాళ్ళు కావచ్చు, వీళ్ళందరూ కూడా అక్కడికి వెళ్ళి బాతుకుపోయి దొంగతనాలకు అలవాటు పడిపోయి దొంగతనాలు, దోపిడీలు ఎక్కడ అందిని కాడికి దోసుకుంటున్నారు. అమెరికన్స్ దొంగతనాలు ఎలా చేస్తారో, వాళ్ళు చాలా చిన్న చిన్న దొంగతనాలు చేస్తారు. ఇంత పెద్ద భారీ ఎత్తున దొంగతనాలు చేయరు. ఆ చిన్న చిన్న దొంగతనాలు ఏంటి అంటే వాళ్ళు చేసేది, ఏదైనా హడావుడిగా వచ్చేస్తారు. హడావుడిగా వచ్చేసి వాళ్ళకి కావాల్సింది ఏంటి, ఒక బీర్ బాటిల్ కావచ్చు, ఒక $10 డబ్బులు కావచ్చు, లేదంటే వాడు ఎక్కడికో వెళ్ళాలనుకోండి, వాడు ఇప్పుడు అమాంతం ఎక్కడికో వెళ్ళాలి కాబట్టి మన కార్ కీస్ కానీ అలాంటి కొన్ని కొన్ని అంతే. ఆడంతా మరి గుంపులు గుంపులు రావటాలు అలా ఏముండదు. అమెరికన్స్ ఒకడో ఇద్దరో వస్తారు, ఎక్కువ వచ్చేది ఒకళ్ళు ఇద్దరే. అలా కాకుండా ఈ గుంపులు గుంపులు మాస్క్ పెట్టుకొని వస్తున్నారు అంటే వీళ్ళందరూ కూడా మెక్సికో వాళ్ళు కావచ్చు, స్పానిష్ వాళ్ళు కావచ్చు, లేదు అంటే చైనీస్ వాళ్ళు కావచ్చు. ఈ మూడు దేశాల వాళ్ళ వల్ల ఇప్పుడు చాలా డేంజర్ ఉందని చెప్పేసి చాలా వరకు ఇదే టాక్ వినిపిస్తుంది అమెరికాలో. ఇదండి మన వీడియో. మా వీడియో కనుక నచ్చితే మీకు ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి తెలుగు గేట్ ఛానల్ని. Thank you అండి, thank you. Next వీడియోలో కలుద్దాం.